రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
కర్మ సిద్ధాంతం అంటే ఏంటి? ఎన్ని రకాల కర్మలు ఉంటాయంటారు?
తప్పకుండా అమ్మా. మనం చాలా వీడియోస్లో కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, అది ఏ ఏ రాశుల మీద, ఏ ఏ నక్షత్రాల మీద, ఎవరెవరి మీద, వ్యక్తుల మీద, రాశుల మీద, అంటే జీవరాశుల మీద ఎవరి మీద పడుతుందో ప్రతిదీ డీటెయిల్గా చూస్తున్నామండి. అసలు కర్మ సిద్ధాంతం అంటే ఏంటో తెలియనటువంటి వాళ్ళ కోసం మనం చెప్పుకుంటే అందులో మూడు కర్మలు ఉంటాయమ్మా. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. సంచిత కర్మ అంటే గత మన జీవితంలో గతంలో, అదే పూర్వ జన్మలో కానీ లేకపోతే గత సంవత్సరంలో కానీ ఎప్పుడైనా సరే జరిగిపోయినటువంటి కాలంలో మనం తెలుసు తెలియకో చేసినటువంటి కర్మ. ఏదైనా అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, పాపము కావచ్చు, పుణ్యము కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ చేసినటువంటి కర్మ ఏదైతే ఉంటుందో అది సంచిత కర్మ. దాని యొక్క పర్యవసానంగానే, దాని యొక్క రిఫ్లెక్షన్గానే మనం ఈ మానవ జన్మ అనేటువంటిది ఎత్తామండి. మనం మాత్రమే కదమ్మా, కనిపించేటువంటి జీవరాశులు ఏదైనా కుక్క కానీ, లేకపోతే గోవులు కానీ, లేకపోతే ఏదైనా సరే పులి కానీ, సింహం కానీ, ఏదైనా సరే ఏ జన్మ ఎత్తినా కర్మ యొక్క ఆధారితంగానే అవన్నీ జన్మిస్తూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రానికి కూడా మూలమైనటువంటిది కర్మ సిద్ధాంతము. అయితే ఆ సంచిత కర్మ అనేటువంటిది ఒకేసారి ఉన్న మొత్తము కూడా మన మీద రుద్ది రుద్దింపబడో లేకపోతే ఒకేసారి మనం అనుభవించేటువంటిది కాదండి. మనం దానికి తగినట్టుగా ఒక్కొక్క జన్మలో, ఒక్కొక్క జీవితంలో, ఒక్కొక్క క్షణంలో దాన్ని అనుభవిస్తూ వెళ్తూ ఉంటాం. అయితే రెండవది ప్రారబ్ధ కర్మ అని ఉంటుందమ్మా. అంటే కరెంట్లీ నడిచేటువంటిది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఆలయంలో ఉన్నామండి. ఇదే సమయానికి మనం వేరే ఇంకొక ప్రదేశంలో కూడా ఉండొచ్చు. మనం గత పది నిమిషాల క్రితం వరకు శివుడికి నమస్కారం చేసుకున్నాం. అదే పది నిమిషాల్లో ఏదో చేయకూడని తప్పు కూడా చేయొచ్చు. ఒక పది నిమిషాల క్రితం వరకు శివనామస్మరణ చేసాం. అదే పది నిమిషాల్లో ఒక అశుద్ధమైనటువంటి మాటలు మాట్లాడవచ్చు. అంటే ఏది చెయ్యాలో ఏది చేయకూడదు, ఎలాంటి మాట మాట్లాడాలో, ఎలాంటి పనులు చేయాలనేటువంటిది విజ్ఞత, వివేకము అనేటువంటిది మన యొక్క మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుందండి. అంటే మనం తీసుకునే నిర్ణయం అన్నమాట. ఈ సమయంలో ఒకరికి సహాయం చేయొచ్చు, ఒకరి దగ్గర దొంగతనము చేయొచ్చు. సో దాన్నే ప్రారబ్ధ కర్మ అంటారు. సో అందుకే భగవంతుడు మనకి ఇచ్చేటువంటి అవకాశం ఏంటి అంటే భగవన్ నామస్మరణ చేయడం, ధర్మ ఆచరణ చేయడం ద్వారా మనకుండేటువంటి కర్మని ప్రాయశ్చిత్తం చేసుకోమని ప్రారబ్ధ కర్మ వల్ల మనకు ఒక అవకాశం ఇచ్చారమ్మ. అయితే రాబోయేటువంటిది ఇంకొకటి ఏంటి అంటే ఆగామి కర్మ, అంటే మూడవది అనమాట. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. సో అక్కడ ఏదైనా మనకు బలమైనటువంటి ఒక పాపం మనం చేసి ఉన్నాం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మన దగ్గరకు వచ్చేటువంటి క్లయింట్స్, నా దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా ఒక తీవ్రమైన అనారోగ్య సమస్య చిన్న వయసులోనే బాధపడుతూ ఉన్నారు. అది వాళ్ళకి పూర్వ జన్మ ద్వారా చేసిన కర్మ వల్ల వచ్చింది అని చెప్పి జ్యోతిష శాస్త్రంలో మనకి కనబడుతోంది.
ప్రారబ్ధ కర్మ వల్ల వాళ్ళని ఒక శాంతి ప్రక్రియలో కూర్చోబెట్టి వాళ్ళు చేసినటువంటి కర్మకి ప్రాయశ్చిత్తం చేయడమే ప్రారబ్ధ కర్మ. సో దానివల్ల ఆ దోషము అనేటువంటిది ఏదైతే ఉంటుందో ఆ పాపము అనేటువంటిది ప్రాయశ్చిత్తం అవడం వల్ల ఆగామి కర్మ రాబోయే రోజుల్లో కొద్దిగా బెటర్ రిజల్ట్స్ అనేటువంటివి కనబడతాయండి. అంటే ఆ దోషము కానీ ఆ పాపము కానీ ఆ బాధ కానీ శ్రమ ఒత్తిడి ఏది కనబడకుండా రాబోయే రోజులు మనకి అనుకూలంగా కానీ ఆనందంగా ఉండాలి అనుకుంటే ప్రారబ్ధ కర్మలో ధర్మ ఆచరణ ఒకటి, ప్రాయశ్చిత్తం ఒకటి చాలా అవసరం అమ్మ.
మహాశివరాత్రి సందర్భంగా మనమైతే కర్మ గురించి మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. సో మీరు చెప్పిన ఈ పై మూడిట్లో వృషభ రాశి వారికి ఏ కర్మ అన్నది ఎక్కువగా ఎఫెక్ట్ చేసే అవకాశం ఉందంటారు?
తప్పకుండా అమ్మ. వృషభ రాశిలో సంచారం చేసేటువంటి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు కానీ, రోహిణీ నక్షత్రము కానీ, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలకు మనం తీసుకుంటే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చివరిలో ఉండి వీళ్ళకి ఎస్పెషల్లీ శని అనేటువంటి ఆయన వక్రగతిలోకి రావడం వల్ల కంటక శని యొక్క ప్రభావం వీళ్ళ యొక్క రాశి మీద దృష్టి పడడం వల్ల కెరీర్ ఎస్పెషల్లీ జాబ్లో ఉండేటువంటి వాళ్ళు, బిజినెస్లో ఉండేటువంటి వాళ్ళు, ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు, ఎదుగుదల కావాలి, ప్రమోషన్స్ కావాలనుకునేటువంటి వాళ్ళకి అనేక రకాలైనటువంటి ఒత్తిడి ఒత్తిడి అనేటువంటి మాట చాలా చిన్నదండి వీళ్ళకి. ఆ టైంలో వీళ్ళు పడినటువంటి కష్టాలు అంతా ఇంత కాదు. ఎందుకంటే తర్వాత డిసెంబర్ ఐదో తారీఖున గురుబలం అనేటువంటిది పెరిగింది. బట్ ఇంకా ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా. ఎందుకంటే ఆయన ఇంకా వక్రగతిలోనే ఉన్నారు కాబట్టి. ఇక్కడ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం చూసుకుంటే అండి, అసలు వృషభ రాశి వాళ్ళకి అధిపతి శుక్రగ్రహం అండి. జనరల్లీ వీళ్ళు సహజ సిద్ధంగానే చాలా అట్రాక్టివ్ పీపుల్ అనమాట. అంటే ప్రపంచాన్ని, చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తుల్ని, జనాల్ని అట్రాక్ట్ చేసేటువంటి గుణం వీళ్ళకు ఉంటుంది. సహజ సిద్ధంగానే చాలా అందంగా ఆనందంగా ఉండేటువంటి వ్యక్తి వ్యక్తిత్వం అనమాట. సో కానీ వీళ్ళ మీద ఉండేటువంటి ప్రభావాలు, వీళ్ళకి శత్రువులు చాలామంది ఎక్కువ ఉంటారు. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అనేటువంటి మాట అనుకోవచ్చు, లేకపోతే ఏదైనా అనుకోవచ్చు. వీళ్ళకి ఆడవాళ్ళలో శత్రువులు అనేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉండడం కానీ, గుప్త రోగములు అంటారండి, కిడ్నీ సమస్యలు కావచ్చు, లేకపోతే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, యూటరస్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఆడవాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. దీని దీంతో పాటుగానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుబలం అనేటువంటిది పెరిగినప్పటికీ కూడా మిగతా అంటే పార్షియల్లీ ఆయన మార్చి పదిహేనో తారీఖు వరకు ఏదైతే వక్రగతిలో ఉన్నారో దానివల్ల ఫైనాన్షియల్ ట్రబుల్స్ అనేటువంటివి చాలా చూస్తున్నారండి. ఈవెన్ ఇంకా జాబ్ చే ట్రై చేస్తున్నామండి, ఇంకా జాబ్ రావట్లేదు అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఆ కంటక శని ఎందుకు ఎఫెక్ట్ అయిందండి అంతగా, వృషభ రాశి వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఒక వెయ్యి మంది ఉంటే అందులో ఒక హండ్రెడ్ మంది వంద మంది మాత్రం చాలా హైలీ ఎఫెక్ట్ అవుతున్నారు. ఎందుకంటే కంటక శని అనేటువంటిది, శని అనేటువంటి ఆయన ఎవరమ్మా ఇందాక మనం చెప్పుకున్నాం, కర్మకారకుడు.
కర్మకార్
ఆ చేసిన కర్మ కానీ చేసిన పాపం కానీ తప్పులు కానీ ఏమైనా ఉన్నట్లయితే అది చాలా తీవ్రమైనటువంటి ప్రభావాలు అనేటువంటివి ఇస్తాయి. సో దానికి దారి ఏమిటి అంటే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. రెండోది ఏంటి అంటే వీళ్ళకి బెస్ట్ టైం ఎప్పుడు వస్తుంది అంటే మార్చి పదిహేనో తారీఖు దగ్గర నుంచి జూన్ ఒకటో తారీఖు దాకా. ఎందుకంటే గురువు అనేటువంటి ఆయన పరిపూర్ణమైన గురుబలాన్ని వీళ్ళకి అందజేయబోతూ ఉన్నారు. వక్రగతి త్యాగం చేసి రుజుమార్గంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. సో మార్చి పదిహేనో తారీఖు వరకు వేచి ఉన్నట్లయితే అద్భుతమైన శుభ ఫలితాలు కనబడతాయి. బాగా గుర్తుపెట్టుకోండి, జూన్ ఒకటో తారీఖు తర్వాత మళ్ళీ సంవత్సరం మొత్తంలో కూడా మీకు గురుబలం అనేటువంటిది ఉండదు. సో అప్పటి నుంచి మళ్ళీ ఆర్థిక పరమైనటువంటి విషయాలు కానీ, కెరీర్ కానీ, ఒడిదుడుకులు కానీ ఖచ్చితంగా కనబడుతుందండి.
ఇబ్బంది ఉంటుందంటారు.
అవమానాలు కానీ, అంటే ఎలా ఉంటుంది అంటే వీళ్ళు కష్టపడేది వందకి వంద శాతం ఎఫర్ట్స్ పెడితే అందులో ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే వీళ్ళకి వచ్చేటువంటిది తిరిగి కనబడతాయి రిజల్ట్స్ అనేవి కానీ, డబ్బు కానీ, పేరు కానీ, ఏదైనా సరే. సో దాని నుంచి బయటికి రావాలంటే గురువు అనేటువంటి ఆయన బలాన్ని ఇవ్వాలి. సో దీంతో పాటుగానే వీళ్ళకి చూడండి, వృషభంలో వృషభ రాశి వాళ్ళకి వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, నాలుగవ స్థానంలో ఎవరున్నారమ్మా? కేతు ఉన్నారు. కుటుంబపరమైనటువంటి సమస్యలు, ఎస్పెషల్లీ తల్లికి సంబంధించినటువంటి సమస్యలు కనబడతాయి. తల్లి, ఫోర్ మదర్స్ అనమాట, అమ్మమ్మ, అమ్మ, వీళ్ళకి సంబంధించినటువంటి. సో అక్కడి నుంచి వచ్చేటువంటి ఒత్తిడి, అదే పెళ్లి చేసుకోమని, ఉద్యోగం లేదని, సంపాదన లేదని, ఎదుగుదల లేదని, అభివృద్ధి లేదని, ఏదో ఒకటి కావచ్చు. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఒత్తిడి కానీ, కుటుంబపరమైన సమస్యలు కానీ మానసిక ఆందోళనకి దారితీస్తూ ఉంటాయి. సో సహజ సిద్ధంగానే వృషభ రాశి వాళ్ళకి మల్టిపుల్ కెరీర్స్ ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. సెకండ్ లార్డ్ ఎవరండి వీళ్ళకి? బుధుడు. బుధుడు అంటే ఏంటి అంటే ఒక విధంగా ఒక జాబ్ చేస్తూ ఒకే బిజినెస్లో డబ్బు సంపాదించేటువంటి యోగం వీళ్ళది కాదండి. నాలుగైదు రకాలుగా డబ్బు సంపాదించాలి. ఒక జాబ్ ఒకటి, ఒక బిజినెస్ ఒకటి, ఒక ఎస్ఐపి ఇన్వెస్ట్మెంట్స్ ఒకటి, తర్వాత ఒక వడ్డీ వ్యాపారం ఒకటి, అనేక రకాలుగా డబ్బు సంపాదించేటువంటి తెలివితేటలు, ఆ సమయస్ఫూర్తి అలాంటివన్నీ కూడా వీళ్ళకి చాలా బాగుంటాయి. కానీ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఆ గురుబలం లేకపోవడం వల్ల కానీ, ఆ కంటక శని యొక్క నలభై ఐదు రోజులు పట్టినటువంటి కంటక శని కానీ అనేక రకాల కెరీర్లో ఒడిదుడుకులు చూపిస్తూ ఉన్నాయి. సో దీంట్లో ఉండేటువంటి ముఖ్యంగా కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదం వాళ్ళైతే మంచి గవర్నమెంట్ జాబ్స్ వచ్చేటువంటి యోగం వాళ్ళకు ఉంటుందండి. లేకపోతే జ్యువెలరీ వ్యాపారం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేకపోతే ఒక మెడికల్ ఫీల్డ్లో బాగా రాణించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత రోహిణీ నక్షత్రం తీసుకుంటే రోహిణీ నక్షత్రం వాళ్ళకి ఒకే ఒక్క మాట ముందుగా చెప్తున్నానంటే చెప్పేది ఏంటంటే నాలుగు పాదాల వాళ్ళకి కూడా నక్షత్ర దోషము అనేటువంటిది ఉంటుంది. సో సర్వదోష నక్షత్రము అంటామండి. సో ఖచ్చితంగా రోహిణీ నక్షత్రంలో ఎవరు జన్మించినా ముందుగా నక్షత్ర శాంతి అనేటువంటిది ఆచరించకపోతే వాళ్ళ కష్టాలు అనేటువంటివి తీరడం అసాధ్యం అండి. ఈవెన్ వాళ్ళు ఎంత ఆరాధన చేసినా, ఎంత అనుష్ఠాన బలం అనేటువంటిది ఉన్నా పూర్వ జన్మ నుంచి వచ్చిన కర్మని అక్కడికక్కడ ప్రాయశ్చిత్తం చేయకపోతే ఆ కర్మ అనేటువంటిది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో అది ఫస్ట్ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. రోహిణీ నక్షత్రానికి మనం చాలా వీడియోస్లో చెప్పాము, మా రెఫరెన్స్ ఒకసారి చూడొచ్చు. చాలా వెల్తీ పీపుల్ అనమాట.
లగ్జరీ లైఫ్ అనుభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చంద్రబలం వీళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళు ఏదైనా జీవితంలో సాధించాలి అనుకుంటే చూ చూడండి, విష్ణుమూర్తి యొక్క అవతారాన్ని మనం గమనిస్తే వేయి పడగల శేషపాన్పు మీద హాయిగా నిద్రిస్తూ ఉంటారు ఆయన, అంటే యోగ నిద్రలో. అంటే మన జీవితంలో మనకి ఎన్ని కష్టాలున్నా మనలా ప్రశాంతంగా ఉండమని చెప్పడానికి ఒక చిహ్నము. అలాంటిది రోహిణి నక్షత్రం వాళ్ళకి కనబడుతుంది. కానీ కర్మ అనేటువంటిది తీవ్రంగా ఉండేటువంటి వాళ్ళకి అదే చంద్రబలం ఇబ్బంది పెడుతుంది, వికటిస్తుంది అనమాట. ప్రశాంతత ఉండదు, నిద్ర పట్టదు, డబ్బులుంటాయి, ఇన్సోమ్నియా, నిద్ర పట్టక ఇబ్బంది పడేటువంటి రోహిణి నక్షత్రం వాళ్ళు చాలామంది ఉంటారండి. ఐబిఎస్ ప్రాబ్లమ్స్ అండి, అంటే తిన్నది అరగక ఆ జీర్ణ వ్యవస్థ అనేటువంటిది మొత్తం చెడిపోయి ఆ ఐబిఎస్ ప్రాబ్లంకి క్యూర్ లేక ఇబ్బంది పడుతూ బాధపడేటువంటి వాళ్ళు అనేక మంది ఉంటారు. మానసికమైనటువంటి ఒత్తిడి, చంద్రుడు చంద్రమో మనసో జాతః అంటారు, మనస్సుకి కారణమైన. సో మనసుకి సంబంధించిన ఇబ్బందులు, మూడ్ స్వింగ్స్ అనేటువంటివి, ఓవర్ థింకింగ్ అనేటువంటిది, ఒక మనిషి మీద అనుమానం, ఎవరిని నమ్మలేకపోవడం, ఒక వ్యవస్థని ఒక వ్యక్తిని ఎవరిని నమ్మలేకపోవడం. సో దానివల్ల ఈయనకి ప్రశాంతత ఉండదు, అవతల వాళ్ళకి ప్రశాంతత ఉండదు. తర్వాత యాంగ్జైటీ ఇష్యూస్ అండి, డిప్రెషన్ ఒకటి, ట్రామా ఒకటి, ఇలాంటివన్నీ కూడా అనేక రకాల ఇబ్బందులు వీళ్ళకే కనబడతాయి. మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు మనం తీసుకుంటే కుజుడు ఆధిపత్యాన్ని చూపిస్తూ ఉంటారు. గొడవలు అన్నమాట. అంటే చిన్న విషయానికి పెద్ద విషయానికి అవతల వాళ్ళతో గొడవలు అవ్వడం కానీ, ఈగో క్లాషెస్ అనేటువంటివి రావడం వల్ల జీవితంలో ఎదుగుదల ఆగిపోవడం కానీ. మృగశిర నక్షత్రం వాళ్ళకి మనం చూసుకుంటే రిలేషన్షిప్లో, మెరిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయని కానీ, కెరీర్లో కాస్త గ్రోత్ అనేటువంటిది లేట్ సెటిల్మెంట్ కనబడుతుందని కానీ మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. కానీ సక్సెస్ఫుల్ మృగశిర నక్షత్రం వాళ్ళని చూసానమ్మా, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కానీ, లేకపోతే ఆర్మీ హెడ్గా కానీ, లేకపోతే ఈ యొక్క రుచక మహాపురుష యోగంతో ఒక పొలిటీషియన్స్గా ముందుకు వెళ్ళడం కానీ, ఇలాంటివన్నీ ఉంటాయి. బట్ కర్మ అనేటువంటిది బాధిస్తూ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు? ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈగో క్లాషెస్తో కానీ, బ్లడ్కి సంబంధించినవి, రక్తదోషం ఉండడం, బ్లడ్ ప్లేట్లెట్స్ లేకపోవడం కానీ, చర్మ వ్యాధులు ఎలర్జీస్తో ఇబ్బంది పడడం కానీ, ఆరు లేకపోతే దంత సమస్యలతో ఇబ్బంది పడడం కానీ, ఇంజూరీస్ అంటే ఏంటి అంటే వాహన ప్రమాదాలు, గాయాలు, సర్జరీస్ అవ్వడం. అంటే వాళ్ళ జీవితంలో ఈ రకమైనటువంటి నెగిటివ్ షేడే కనబడుతుంది తప్ప ఎక్కడ ఎదుగుదలకి సంబంధించినవి కనబడవు. కర్మ అనేటువంటిది తీవ్రంగా ఉన్నప్పుడు మృగశిర నక్షత్రం వాళ్ళకి ఈ విధంగానే కనబడుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలమ్మా.
ఎలా ఉమగారు, మీరు అన్నట్టుగానే ఎవరైనా కూడా ఆ ప్రాబ్లంతో కనుక ఫేస్ చేస్తూ ఉంటే ఎలా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
తప్పకుండా అమ్మ, ఫిబ్రవరి పదిహేనో తారీఖున కర్మ ప్రాయశ్చిత్త రుద్రతంత్రం అనేటువంటి పేరుతో మహాశివరాత్రి పర్వదినమున సాయంత్రం మొదలుకొని రాత్రి జాగరణతో పాటుగా మనం చేసేటువంటి ఏకాదశ రుద్రాభిషేకాలు మహన్యాసపూర్వకంగా లక్ష బిల్వార్చన, సుదర్శన హోమము, ఇందులో భాగంగానే సుబ్రహ్మణ్య హోమం కూడా వస్తుందండి. మృగశిర నక్షత్రం వాళ్ళకి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి, రోహిణీ నక్షత్రం వాళ్ళకి అధిపతి చంద్రుడు.
సో ఇక్కడ చంద్రుడు అంటే లలితా పరమేశ్వరి. దీనిలో ఇందులో చేసేటువంటి రాజశ్యామల హోమము కానీ చండీ పరాదేవత హోమం కానీ ఇవన్నీ కూడా రోహిణీ నక్షత్రం వాళ్ళకి బలమైనటువంటి యోగాన్ని ఇస్తుందన్నమాట. అంటే వాళ్ళు చేసిన కర్మ ప్రతి దాన్ని కూడా తొలగిస్తూ ఉంటుంది. కృత్తికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదం వాళ్ళు. కృత్తికా నక్షత్రం అంటేనే సుబ్రహ్మణ్య స్వామి నక్షత్రం. ఇందులో మనం చేసేటువంటి రాజశ్యామల అమ్మవారికి హోమం దశమహావిద్యా సాధనలో రవికి ఆధిపత్యాన్ని ఇచ్చేటువంటి శ్యామలాదేవి. సో ఎప్పుడైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటారో ఆ కర్మ అనేటువంటిది తొలగిపోవడంతో పాటుగా ఇప్పుడు నేను చెప్పే ఏ సమస్య అయినా సరే దాని నుంచి బయటకు వస్తారండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుబలం లేక జూన్ ఒకటో తారీఖు తర్వాత కూడా ప్రత్యేకించి వీళ్ళు పరిహారాలు ఇంకా చేయనవసరం లేదు. ఎందుకంటే రుద్రుడి యొక్క హోమాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నాము. ఏకాదశ రుద్రాభిషేకం పంచామృతాలతో లింగోద్భవ కాలంలో మనం చేస్తూ ఉన్నాం కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అద్భుతంగా ముందుకు వెళ్తుందమ్మా.
Thank you Uma గారు, thank you so much.
నమస్తే అండి.